నా పేరే రాజు, ఎం పేరు దా రాజు.
హలో ఫ్రెండ్స్, మేమైతే ఇలా నోముకుంటున్నాం. ఇక పూజకు సంబంధించిన సామాన్ ఇచ్చడానికి ఈమె వచ్చింది. సామాన్లు తీసుకున్నాం మేము.
పెద్ద దండ, ఇందులో లక్కాకులు నల్లపూసలు ఉంటాయి లోపల. ఇవేమో కడుముతలు వేసుకునే పొట్లాలు. గిట్ల తీయాలి. ఈ బారెడు ఉంటుంది, బారెడు ఉంటే ఇది ముడేయాలి. ఈ కోస నుంచి ఈ కోస దాకా 21. ఇదేమో చిన్న దండ అంటారు. ఇది కూడా ఇలా లక్కాకులు నల్లపూసలు ఉంటాయి, కడుముతలు వేసుకుంటారు. ఒకడు భార్య ఒకడు, భర్త ఒకరు, చెరొకటి ముడేసుడు.
చెరొక్కటి మూడేస్తాడు ఇదే.
ఇగో ఇవి రెండు మీకు ముఖ్యం. ఇవన్నీ దేనికి కట్టినా ఏం కాదు.
తుడతారు.
దీర్ఘాయుష్, ధనం ధాన్యం పశుపోత్ర లాభం, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి.
వీడేంద్రా మొత్తం గెటప్ మార్చింది తీరా. దీపావళి స్పెషల్ ఆఫర్ ఇది. మంచిగా ఉందిరా. సున్నాలు ఎత్తాడుగా.
ఇవన్నీ తోమాలి మొత్తం అన్ని అన్ని.
ఇవన్నీ ఇవన్నీ ఇంకా ఇంకెక్కడ వేరేటోళ్ళు కూడా జామ వేసుకుని వస్తా అయిపోగా. సామాన్ ఇక్కడ ఇంత దోమినా ఇంకో మిగిలిదే ఉన్నది. దూరం నుంచి అయితే బాగా కనపడతాయి, దగ్గర నుంచి చూపించి ఇంకా బాగా కనబడతాయి. ఇగో
గిటు పడితే అయిపోగా, గటెందుకు పోతున్నావు?
మంచి ఇంకా పోలేదు చూడు బ్యాక్గ్రౌండ్ వెనక ఇంకా అట్టనే ఉంది.
సరే.
పో తోంపో. అన్ని బోళ్ళు ఆయన మూడు మంచాలలో వేసిర్రు అయ్యా అని మంచం. ఇదొక్క మంచం, ఇగో ఇదొక్క మంచం, ఆ వాటి పక్క ఒక్క మంచం, మూడు మంచం. ఏ కోడి ఇటు రాకు, నీకోసం కావాలి కత్తాను మేము ఇక్కడ ఫోన్ పట్టుకొని. నువ్వు వచ్చి బోలాలు దొరికి తురుకుమన్నావు అనుకో, మళ్ళీ కాడ కూడా అవుతుంది.
ఓ అమ్మ పడవ.
ఇంకా సామాన్లు చదివిండు సరేనా. తోమిన కడిగిన మొత్తం అని తీసుకొచ్చి పెట్టిండు. మళ్ళీ గోని సామాను గోని చదివితే ఎక్కడెక్కడ పోయినాయి మంచిగా. గోదావరి స్నానానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇలా దీపావళి సందర్భంగా గోదావరికి పోయి స్నానం చేసి ఇక పూజ మొదలు పెట్టాలి మేము. వచ్చినాం. అందరికీ హ్యాపీ దీపావళి. దీపావళి శుభాకాంక్షలతో వీడియో తీస్తున్నా మీ RAJU BEDIGALA. ఓకేనా? ఒకటి పోతే రాధారం ధర్మపూరి ఇటు దగ్గర ఉంటున్నా. మేము చిన్నప్పుడు వేములవాడ, తర్వాత దుబ్బరాజేశ్వర స్వామి, కొండగట్టు పోవాలంటే ఈ గోదావరికి వెళ్ళి నడుచుకుంటూ పోదాం. ఇట్లా వాడి ధర్మపూర్ పోవాలని ఇక అటు సైడ్ జగిత్యాల సైడ్ పోవాలంటే ఈ గోదావరికి వెళ్ళే. ఇప్పుడు కూడా పోతాం కానీ బాగా తక్కువ అన్నట్టు. ఇక నడుసుడు తక్కువ అయింది, ఇక అందరూ బండ్లు ఎక్కువ అయినాయి, నడుసుడు తక్కువ అయింది కాబట్టి ఇట్లా బంద్ అయింది. అంతకుముందు బండ్లు అవి లేకముందు ఇట్లా గోదావరికి వెళ్ళి చాలామంది నడుచుకుంటూ పోయేటోళ్ళు. ఓ ఇంకా గోదావరికి వచ్చినాం. అవి అనిల్ కూడా వచ్చిండు, స్నానం చేసి రెడీ అయినాడు. చెప్పండి, మొత్తం లుంగి కట్టినా ఎదురు కదా దీపావళి స్పెషలా.
నమః శివాయ. హాయ్ అందరికీ, హ్యాపీ దీవాలి. మేము గోదావరి స్నానం వచ్చినాం. గోదావరి స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక పూజ కార్యక్రమం చూపిస్తా. బా, నీళ్ళు మెల్లగా జాగ్రత్తగా నడుచుకుంటూ పోవాలి. కనీసం శివరాత్రి కన్నా తుక్కు ధూళి ఇవన్నీ తీసుకురాకుండా గోదావరిలకు. ఎందుకంటే గంగమ్మ దగ్గర, గంగమ్మ స్నానం చేసడానికి వచ్చి గంగమ్మ దగ్గరనే చెత్త అంతా ఎత్తే ఆమె కోపానికి రాదా? సో అర్థం చేసుకొని చెత్త తీసుకురాకుండా గోదావరిలకు. ఫోటోలు బీటోలు అన్నీ తెచ్చి ఇక్కడనే వాడతారు. అది మంచి పద్ధతి కాదు. గంగమ్మ ఇంకా కోపానికి వస్తుంది. అయిపోయింది ఇక. గోదావరి నీళ్ళు మనం ప్రతి సంవత్సరం చల్లుతాం కదా ఇల్లంతా, అక్కడ పోయి చల్లి రావాలి ఎట్లా?
అక్కడ రోజు నీళ్ళు గోదావరి పట్టబడితే. టీవీకి చల్లకు.
ఓం నమః శివాయ.
ఏ, మళ్ళీ చల్లకు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అరే.
నాకు అర్థం కాలేదు సార్.
ఓం నమః శివాయ.
అరే.
ఇక దేవునికి నైవేద్యం వండుడు స్టార్ట్ చేసినాం. అంటే పరమాన్నం కూడా అంటారు కొంతమంది, బెల్లపన్నం అంటాం మేమైతే. బెల్లపన్నం తర్వాత పులగమన్నం వండుతాం. ఈ పప్పు ఆరబోసింది అమ్మ, పప్పు గారెలు చేస్తుంది. పప్పు గారెలు, చెక్క గారెలు, మళ్ళీ బెల్లపు గారెలు, అంటే అవి ఒక మూడు రకాలు, ప్లస్ ఇవి వంటలు రెండు రకాలు, మొత్తం ఐదు రకాలు అన్నట్టు. చిన్నప్పుడు నేనే ఒత్తిన అప్పాలు ప్రతి దీపావళికి, సంక్రాంతి, అన్ని పండుగలకు ఒత్తులు చేతులు వచ్చేటి.
ఇక గారెల.
మా ఇంట్లో ఆడోళ్ళు లేరు కదా, మొగోళ్ళమే కదా అందరం, అందుకే మేమే చేస్తాం పనులు అన్నీ. బట్టలు అయితే పిండలే కానీ బోళ్ళు అయితే తోమినా నేను, కూరలు చేసుడు, వంటలు చేసుడు చేసిన.
నీకు బట్టలు పిండొస్తా.
అయ్యి అవి మూడు రకాల అప్పాలు చిన్న చిన్నగా చేసుడు.
చిన్న దేవుని కడముంతల కదా. సోమవారం అంగడి వచ్చినాం, ఇక్కడ దండపల్లికి వచ్చినాం మేము కూరగాయలు కొనటానికి.
అంత అయిపోయిందా? కాకరకాయలు ఉన్నాయిగా అమ్మ, కొత్తిమీర
కాకరకాయలు ఉన్నాయట, క్యారెట్, వంకాయ తీసుకున్నా, గోరుచిక్కుడుకాయ తీసుకున్నా.
అమ్మ.
కాలేదు ఇంకా క్యారెట్. రైట్. చెటాకు 20 ఆట చూడావు, 50 గ్రాములకి 20 రూపాయలు.
ఏం లాస్ అవ్వదు.
అబ్బా, మనం ఫ్రూట్స్ తీసుకుంటున్నాం. ఇరు డజన్ ఉన్నది.
100 కిలో కిలో ఏం చేస్తావు?
ఓ 100 అరకిలో చాలు. దుకాణాలు మాయతానాయి, అంగళ్ళు మాయతానాయి. లాస్ట్ కదా మేరపడికి వచ్చినాం. తీస్తాను బోరు తొందరది. కిరాణా సామాన్లు, కొబ్బరికాయ, ఇంకా మేదరపేట. Welcome to Medarpet. ఇక అంగడి పోయి 5 రకాల కూరగాయలు తీసుకొచ్చినాం. ఈ కూరగాయలు నైవేద్యం వండిన తర్వాత అవి అయిపోయిన తర్వాత ఈ కూరగాయలు పొయ్యి మీద ఎక్కియాలి. కలిసింది కరెక్ట్గా. గుమ్మడికాయ కంపల్సరీగా ఉండాలని గుమ్మడికాయ తెచ్చినాం. ఇక ఒక పక్క చాలా happy birthday.
అరే పాపం మంది స్టేటస్ పెడదాం అనుకో, మళ్ళీ
Thank you.
హ్యాపీ బర్త్డే.
గుర్తు స్టేటస్ పెడతా నేను చూసేటోడా అని ఫోన్ ఉందా?
పాపం ఎవ్వరు పాపం అందరు చూడపోను.
అది చూస్తారా అబ్బో.
ఇలా బర్త్డా శాను.
అరే.
కూరగాయలు కోసుడు కంప్లీట్ అయిపోయింది. ఇక ఇప్పుడు పొయ్యి మీద ఎక్కిస్తున్నాం, కూర రెడీ అవుతుంది.
అది.
ఇక గౌరమ్మ దగ్గర అలంకరణ స్టార్ట్ అవుతుంది. అంటే అమ్మ మా గౌరమ్మను తంగెడు బంతి పూలు ఇట్లా తోని డెకరేషన్ చేసిన తర్వాత ఇక సాట అవన్నీ పెట్టి పూజ స్టార్ట్ చేస్తాం అన్నట్టు.
పూలు పెడితే మంచిగా గల్మకు లుక్ వచ్చింది. ఇక్కడ అయిపోయింది. ఇప్పుడు అక్కడ మా అక్కడింటికి కడుతుంది, గుచ్చుతాను.
కూర రెడీ అయిపోయింది.
కూరగాయనా ఇది?
కూరగాయ ఏర్పడతలేదు కానీ కూరగాయ మెరుస్తుంది, అదే అందుకే తీసి పట్టుకొచ్చిన.
గోల్డ్ కలర్ మెరుస్తుంది.
భలే అత్త చూసినావా, మనిషి సృష్టిలో మనిషి చేయలేనన్ని జీవాలు చేస్తాయి చూసినావా. అవన్నీ ప్రకృతి నుంచే నేర్చుకుంటాడు మనిషి, ఏ డిజైన్ ఎట్లా అనేది.
కోరుకుతుంది.
మరి అంత బాగా చూడు. ఇక్కడ ఇంటికి వచ్చిన ఇక ఇల్లు గోడలు కంప్లీట్ అయినాయి. ఇక ఇవాళ దీపాలు కాబట్టి పూలదండలు అల్లి మరి తీసుకొని వచ్చిన నేనే. కట్టాలి కదా మాకు అక్కడికి ఇక్కడికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా బీరో వాడతాను. కట్టిన పూలు లైట్ కూడా పెట్టినామంటే మంచిగా ఉంది. అరటాకులు తెచ్చిన పూజకు సిద్ధం చేస్తున్నాం.
పాడతలేరుగా పాట, ఏదిరా? ఎవరు రాలే? మన వచ్చినాక వీళ్ళు. లొంగి కట్టుకున్నారు, డోటి కట్టుకున్నారు. అవి చిన్నప్పుడు మామయ్య కూడా ఇచ్చిండు సేమ్ నీకు ఇటువంటిదే. చూస్తావా వీడియోలు? ఆ? చూస్తావా? ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
సాన్విక్.
శాన్విక్. నీ పేరు?
గౌతమ్.
గౌతమ్. నీ పేరు?
సాయి నిఖిల్.
ఓకేనా? ఇప్పుడు రాత్రి అయింది మాకు. గౌరమ్మది చిన్న కుండ తీసుకుపోని వచ్చినాం. నేనే ఇగో ప్రతి సంవత్సరం వీళ్ళే ఇస్తారు మనకు కుండలు. దొరికిందా?
అంతేనా?
రైటా? Happy Deepavali. Bye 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 bye. ఇక తీసుకున్నాం కుండ, ఇప్పుడు వెళ్తాను ఇంటికి. కుండకు పోయినాం, అందరు దీపాలు పెట్టారు. అమ్మమ్మ ఇట్లా పెట్టిర్రు, దీపాలు పెట్టిర్రు జోరుదారు. ఇలా దీపాలు కాబట్టి దీపాలు పెట్టిర్రు. చిప్పది తీసుకొచ్చినాం కుండ. నువ్వు కంకణాలు తయారు చేస్తానువా? ఇగో ఇదే అసలైన గౌరమ్మ కుండ. అంటే ఈ కుండను పసుపు కుంకుమతో పూజించిన తర్వాత పసుపుతోని గౌరమ్మను చేసి, ఈ కుండల కొన్ని అక్షింతలు వేసి అక్షింతల మీద గౌరమ్మను పెట్టి తర్వాత ఐదు రకాల అప్పాలు చేసినాం కదా అప్పుడు, ఆ అప్పాలు దాంట్లో పెట్టి ఇక గౌరమ్మని ఎత్తుకుంటాం అన్నట్టు. బర్త్డే రా.
Thank you.
Cake cut చేస్తానవా? ఇక నోముకుంటాం, నోమునాక వస్తాం అటే. ఒకసేపు ఒక 10 నిమిషాలు ఆగు. కొత్త సాట తీసుకొచ్చి కొత్త రైక్ అనమాట, తెల్ల రైక్ అనమాట అట్లా పెట్టి ఇగో ఇట్లా బియ్యం పోసిన తర్వాత ఒక కుడుక పెట్టి ఆ కుడుకల గౌరమ్మను పెట్టి మొక్కిన తర్వాత ఇక మేము పూజ అయిపోయిన తర్వాత ఈ గౌరమ్మని తీసి అప్పుడు చూపించిన, ఇప్పుడు చూసిన ఆ కుండల గౌరమ్మను పెట్టి అప్పాలు తీసి దాంట్లో వేస్తాం అన్నట్టు. మళ్ళీ తిరుగువారం రోజున, అంటే వారం రోజులకు తిరుగువారం చేస్తాం. తిరుగువారం రోజున సాట్లో పోసిన బియ్యం తీసి నైవేద్యం వండి, ఆ అప్పాలు ఉన్నాయా, అప్పాలేమో ఆ నైవేద్యం తినేటప్పుడు అప్పాలు కూడా తింటాం. ఇక నైవేద్యాలు రెడీ అయిపోయినాయి. దేవునికి నైవేద్యం పెట్టి ఇక మనం చేసిన ఆహార పదార్థాలన్నీ ఈ అరిటాకులో పెట్టి దేవునికి సమర్పించిన తర్వాత, దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఇక మేము ఒక్క పొద్దు ఇడిచి ఈ నైవేద్యాన్ని ఆరగిస్తాం అన్నట్టు, తింటాం.
ఫస్ట్ బియ్యం వేసి.
ముడులు వేసుడేనా?
ఇగో ఇవి నోము దండలు. ఎవరైతే నోము కూర్చుంటారో వాళ్ళు మొగోళ్ళు అయితేనేమో 21 ముడి, ఆడోళ్ళు అయితేనేమో 11 ముడులు వేయాలట. వేసి అవి దేవుని కడముంతుంది ఇప్పటిది పోకల ఖర్జూలు వేసి, పోకల ఖర్జూరాలు అప్పాలు అవన్నీ పెట్టి దాంట్లోనే ఈ దండలు కూడా వేయాలట. మన మనసులో కోరిక మంచి కోరుకొని ఆ దేవుని చిన్న కుండలు వేస్తే మన మనసులో ఉన్న కోరికను దేవుడు దయదలిచి తీరుస్తాడని పెద్దలు చెప్తారు అన్నట్టు. ఓకేనా?
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired as shit, and the coffee ain't hit yet. Damn, ain't that great. I don't wanna go to
ఈ సంవత్సరానికి మళ్ళీ తీస్తాను. అంటే దీపాలు కట్టిన ఇది పోయిన సంవత్సరం, మళ్ళీ ఇప్పుడు దీపాలు తీస్తాను, వేరే కట్టుకుంటా. అప్పటిదాకా తీయద్దన్న.
దీనికి ఇదే పని ఉన్నది, ఏసు తప్ప వేరే పని లేదు.
రాదాట.
ఎవరు?
ఏం చేయాలి నేను?
ఎవరు?
వీళ్ళు వాడుకోలే, ఓ కూరుకు.
మేము రాయాలి ఫస్ట్.
150.
ఇగో.
మనం పెట్టుకోలే.
తేజ.
ఇంకా బొట్టు దాకా రాలే.
ఇంకా రాలే ప్రాసెస్. ఇప్పుడు పాటే పాట, పాట పాటే. ఇప్పుడు బతుకమ్మ కొట్టాలి నువ్వు.
ఎంత అయింది ముఖం? బంగారు.
ఇట్లా నిండుగా పెట్టు.
బామ్మనేకు. బామ్మనే.
పెట్టుకో మంచిగా. Very good. Bomb కొట్టాలి.
నిజంగా.
అడ్డం పెట్టిన కుంకుమలు పెట్టుకుంటే అయిపోయింది. ఇక బతుకమ్మ, బతుకమ్మ గౌరమ్మని ఎత్తుకోవాలి. నేను మా అమ్మ అంట.
ఏమేమి పువ్వప్పుడు గౌరమ్మ, ఏమేమి కాయప్పుడు గౌరమ్మ.
పట్టు, పట్టు. తేజక్కను పట్టుకో.
ఏమేమి పువ్వప్పుడు గౌరమ్మ, ఏమేమి కాయప్పుడు గౌరమ్మ.
చిక్కుడు పువ్వప్పుడు గౌరమ్మ, చిక్కుడు గాయప్పుడు గౌరమ్మ.
చిక్కుడు పువ్వప్పుడు గౌరమ్మ, చిక్కుడు గాయప్పుడు గౌరమ్మ.
నీడల్ల కలగంటినో గౌరమ్మ, నీ నోము నే నోమితి గౌరమ్మ.
నీడల కలగంటినో గౌరమ్మ, నీ నోము నే నోమితి గౌరమ్మ.
గుమ్మడి పువ్వంటివి గౌరమ్మ, గుమ్మడి కాయంటివి గౌరమ్మ. నీడల్ల కలగంటినో గౌరమ్మ, నీ నోము నే నోమితి గౌరమ్మ.
నీళ్ళ కలగంటినో గౌరమ్మ, నీ నోము నే నోమితి గౌరమ్మ.
చిక్కుడు వంటివి గౌరమ్మ, సిక్కుడు గాయంటివి గౌరమ్మ.
చిక్కుడు పువ్వంటివి గౌరమ్మ, చిక్కుడు గాయంటివి గౌరమ్మ.
చిక్కుడు ఎట్టు మీది వాట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు మమసారి మేడలు రానువ నడుగులు ముత్తంపు గొడుగులు నేనోము నేనోముతి గౌరమ్మ, నీళ్ళల్ల కలగంటిని గౌరమ్మ.
నీనోము నేనోమితి గౌరమ్మ, నీళ్ళల్ల కలగంటిని గౌరమ్మ.
గుమ్మడి ఎట్టు మీది వాట సిల్కాలాల పాట సిల్కాలాల కలికి సిల్కాలాల కందుమ్మ గుడ్డలు మమసారి మేడలు రానువ నడుగులు ముత్తంపు గొడుగులు నేనోము నేనోముతి గౌరమ్మ, నీళ్ళల్ల కలగంటిని గౌరమ్మ. కాకెర పువ్వంటివి గౌరమ్మ, కాకెర కాయంటివి గౌరమ్మ. చిక్కుడు పువ్వంటివి గౌరమ్మ, చిక్కుడు గాయంటివి గౌరమ్మ.
చిక్కుడు పువ్వంటివి గౌరమ్మ, చిక్కుడు గాయంటివి గౌరమ్మ.
మాయన్నలు గౌరమ్మ, ఎత్తు మేడలెక్కిరి గౌరమ్మ.
ఎత్తు మేడలెక్కి పత్తిరుపులిరువంగ బంగ పాడండి.
అవతల కొండ ఇవతల నీ కొండ నడుమ ఉన్నది మంచి పాలికొండ. పాలికొండ నిన్న పాపాన్ని వండేసి ఒప్పుకోన జీవుడ తప్పులన్నీ జత జయ మంగళం నిత్య మంగళం పార్వతి మంగళారతి.
తల్లి పార్వతి మంగళారతి. నేను మొక్కుతాను, నేను మొక్కుతాను.
అదినే. మళ్ళీ
నేనే పట్టాలా?
కూర్చో, కూర్చో.
ఒక్క పొద్దు ఇస్తున్నాం. ఫోటో ఇప్పుడు అమ్మతాను.
అప్పుడెప్పుడు దిగి.
రైట్, ఇక ఇంకా ఒక్క పొద్దు ఇస్తారులే.
నీ చేతులు అంకుతున్నాయి.
చెంపు తీసుకొని మూడు సార్లు తాగిదేలే ఉన్నది. నా ఫోనా?
వివరాలు తీసింది మంచిగా.
అది.
ఏం కాదు పట్టు. రైట్, అయిపోయింది. సీనయ్య గారు, సీనయ్య గారు.
తప్పేనా? వేరే
దండం లేదు, తప్పట్లేదు. అమ్మ ఒక్క పొద్దు ఇస్తుంది ఇప్పుడు. మేమందరం ఇచ్చినాం. సకుటుంబ సపరివార సమేతంగా తింటాం. ఏ చిన్న బాబు, పంతులు, ఇది వాళ్ళ ఫ్యామిలీ, చిన్నోళ్ళు.
ఇగో. అప్పాలు అల్లే తింటేనే ఈ
వీళ్ళు నడిపోళ్ళు. ఇంకా చిన్న బాబు పడుకున్నాడు తమ్ముడు. ఇది మా ఫ్యామిలీ.
అప్పాలు మిగిలిన రేపు తినచ్చు ఇగో.
ఇగో అప్పాలు ఇస్తాంది పాపం, అందరు తినమని.
ఇగో.
ఇట్లా.
ఎందుకు కలర్ గిట్లా చేంజ్ వచ్చినాయి?
సూపర్ ఉందా?
పసుపు రాసుకున్నాడు.
నాకు వెనక గుంజుకో.
అరే బంగారి, హాయ్ చెప్పురా.
ఇదే.
హాయ్ చెప్పు. తినుండ్రి మనిషికో బుక్క. తినుడు. అమ్మ పాపం అందరు చదివింది ఇప్పుడు తింటాంది. అమ్మ, దీపావళి శుభాకాంక్షలే అమ్మ. హ్యాపీ దీపావళి.
Thank you.
అందరికి చెప్పు హ్యాపీ దీపావళి దోస్తులు.
హ్యాపీ దీపావళి, దీపావళి శుభాకాంక్షలు.
ఓకే. మా దీపావళి ఇట్లా జరుగుతుంది. ఇగో. <laughs> దీపాలు ముట్టించిన వీడ క్రాకర్స్ వెలిగిస్తున్నాం. Happy Diwali folks. <laughs> పట్టుకోరా. మొత్తం ఒక్కసారి వస్తున్నాం బాంబులు.
ఇంత అన్యాయం పాడైందా?
ఓ దూరం జరిగిన భయం అవుతుంది.
పాత అయిపోతే వెళ్ళింది.
ఓకే.
ఇక్కడ కూర్చుంటారు.
అనవా?
నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో. లక్ష్మీదేవి. నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో. గౌరమ్మ, నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో.
గౌరీదేవి.
ఓకేనా?
నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో. నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో. నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో అమ్మ తల్లి.
నేను కూడా అట్లా.
నిన్నెత్తుకున్నా, నన్ను ఎత్తుకో.
నిన్నెత్తుకుంటున్నా, నన్ను ఎత్తుకో.
నాకు అనరాదుగా, నువ్వు అన్నావా?
మంచిగా.
అంతే.
ఏ నవ్వకు, ఆగు.
నేను ఆల్రెడీ అంటా, నేను ఆల్రెడీ అంటానా?
గట్టిగా లేవు, ఇదేనా డైలాగా? సిగ్గుపడవాలి.
పొద్దుగాల ఎత్తుకునేది. సిమెంట్ పోయాలి దాన్ని.
నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో.
నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో. నిన్నెత్తుకుంటాను, నన్ను ఎత్తుకో.
ఇంకా జరుగు, పో, దాటాయి, దాటి పెట్టు. ఇంకా కుడతా తింటావా? అరటిపండు.
ఉమ్.
నీళ్ళు మంచిగా లోపల కలవండి.
70 రూపాయలు ప్రజా. ఇక్కడ కింద వండుకున్నాం. ఇలా దివాళీ స్పెషల్ అంటే నోముకున్నప్పుడల్లా మేము కిందనే వండుకుంటాం. శివరాత్రి కూడా చేపలు వేస్తాం మంచిగా. చిన్నోడు చూడు ఎట్లా వండుకున్నాడు. మేమందరం ఒక తీరు వండుకుంటే చూడు. దీపాలు ఇంకున్నాయి.